జాబ్ వచ్చి ఇక్కడ 1 మంత్ శాలరీ కూడా వచ్చింది madam.
Congratulations. Very good. Why not?
స్కూల్లో జాబ్ వచ్చింది.
She is also got graduated.
అలాగే మా హస్బెండ్ కూడా Job వచ్చింది madam.
Look at that.
Campus లో సెలెక్ట్ అయ్యి యాక్సెంచర్ లో జాబ్ వచ్చింది ma'am.
Look at that. Amazing, amazing, amazing.
Bengaluru లో Training period లో ఉంది madam ఇప్పుడు.
Congratulations. Oh my God.
మా పాపల్లో కూడాను చాలా చేంజ్ అయింది మ్యామ్.
I
తనేమో అంతకుముందు కొంచెం అల్లరి అల్లరిగా చేసేది. ఇప్పుడు ఇంత బుద్ధిగా ఉందో అంత బుద్ధిగా ఉంది. చాలా చక్కగా ఉంది. నాకు చెప్పిన మాట వింటే ఎంత బాగుందో.
రిలేషన్‌షిప్స్ బాగా ఇంప్రూవ్ అయ్యాయి. బిజినెస్ మంచిగా నడుస్తుంది. కెరియర్ బావుంది. So, thank you so much for.
love you.
చాలా చేంజ్ ఉందమ్మా. నా మెడిటేషన్‌తో నా లెగ్ పెయిన్స్ తగ్గినియి.
Thank you.
ఎప్పటినుంచో ఉన్న లెగ్ పెయిన్స్ తగ్గినియి. నా ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసే కెపాసిటీ వచ్చింది.
Amazing. Excellent. Beautiful.
ఏమన్నా కొంచెం అప్ అండ్ డౌన్ అయినా గాని, ఇంకా అది ఆ పని కాలేదు, ఈ పని కాలేదు అనే టెన్షన్ అనేది లేదమ్మా. అవుతి హోప్‌లో ఉంటున్నాము.
Lovely. Yes అండి. పుష్ప గారు, I'm sorry, please work. Thank you. Love. Yes, తీసేసుకోండి. మా నందిని చార్జ్ తీసేసుకుంది. Thank you తల్లి. ఎస్, చెప్పండి.
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much అండి. Love you so much.
అదే మేడం, లాస్ట్ టైం నేను మాట్లాడినాను. ఇది 3 మంత్స్ నుంచి నేను క్లాస్ జాయిన్ అయినాను.
ఓకే అమ్మా.
జర్నీ జరుగుతా ఉంది 3 మంత్స్ నుంచి.
ఎక్సలెంట్.
క్లాస్ చాలానే బాగా వస్తా.
ఎక్సలెంట్.
లాస్ట్ టైం వచ్చి నేను కావాలని కోరుకొని క్రియేషన్ అని చేశాను కాబట్టి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు బట్టలు కూడా 20 నెంబర్స్ నుంచి 18 మార్చుకున్నాం అందరూ.
ఓ
అలాగే జాబ్ కూడా వచ్చింది. జాబ్ వచ్చి ఇక్కడ 1 మంత్ శాలరీ కూడా వచ్చింది madam.
congratulations. Very good. Why not?
స్కూల్లో జాబ్ వచ్చింది.
She is also got graduated.
అలాగే మా హస్బెండ్ కూడా Job వచ్చింది madam.
Look at that. Congratulations తల్లి. Congratulations. All the very best. She got graduated with gold medal real గా. Yes.
Madam, I love you madam. Cut అయిపోయింది మేడం, నేను మాట్లాడుతున్నా కానీ ఒక రిజల్ట్ షేర్ చేశాను. మా బావగారు అబ్బాయి మ్యారేజ్ సెట్ అయిందని.
ఆహా!
Next 2 months back, 3 months back నా పాప జాయిన్ అయ్యింది మేడం.
Okay.
తను క్యాంపస్ లో సెలెక్ట్ అయ్యి యాక్సెంచర్ లో జాబ్ వచ్చింది ma'am.
Look at that. Amazing, amazing, amazing. Congratulations.
Bengaluru లో ట్రైనింగ్ పీరియడ్ లో ఉంది మేడం ఇప్పుడు.
Oh my God. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. లక్కీ లక్కీ టైం. <laughs> అమేజింగ్ అండి. Thank you very much. ఇందాక బ్యూటిఫుల్ శారీలో ఉన్నారు. ఇప్పుడు బ్యూటిఫుల్ డ్రెస్‌లో ఉన్నారు. ఎస్ అండి. నమస్తే అండి. I'm sorry, please forgive. Thank you. Love you beautiful girl on this planet. Yes, చెప్పండి. <laughs> హ్మ్.
నాకు ఫస్ట్ ఇంతకు ముందు అయితే ఈ సైడ్ బ్రెయిన్ అసలు పనిచేయట్లేదు మ్యామ్.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అది వర్క్ అవుతుంది. నాకు బాగా క్లియర్ గా తెలుస్తుంది.
ఆ!
ఆ ఎనర్జీ అంతా వచ్చేదంతా తెలుస్తుంది క్లియర్ గా.
అమేజింగ్.
మా పాపల్లో కూడా చాలా చేంజ్ అయింది మ్యామ్. తనేమో అంతకుముందు కొంచెం అల్లరి అల్లరిగా చేసేది, ఇప్పుడు ఇంత బుద్ధిగా ఉంది, అంత బుద్ధిగా ఉంది, చాలా చక్కగా ఉంది. నాకు చెప్పిన మాట వింటే ఎంత బాగుందో, నాకు భలే బాగా నచ్చింది మ్యామ్.
Amazing. Thank you.
ఇంకా ఇంకా తనకి స్కూల్లో కూడాను దెబ్బ తాకితే వచ్చి ఇంట్లో వచ్చిన తర్వాత అంతా అది నొప్పిగా బాధపడుతుంది. Hooponopono చేయమని చెప్పి చెప్తాను, చేసింది. చేసిన తర్వాత ఇచ్చే నొప్పి అప్పుడే తగ్గిపోయింది మ్యామ్.
అమేజింగ్ అండి. Amazing. Thank you very much for being in the class.
ఇంకొకటి
చెప్పండి. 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 అన్‌మ్యూట్ చేసుకోండి. ఇంకోటి ఉందన్నారు. చెప్పండి. చెప్పేసేయండి. యెస్.
అది మొన్న 28th నేను యూనివర్సిటీ హెల్ప్ అదే యూనివర్సిటీ ప్రేయర్ చేశాను వర్షం కావాలి అని.
ఓకే.
ఆ రోజు ఈవినింగ్ ఎండ, భయంకరమైన ఎండ ఉంది, ప్లస్ వర్షము, ప్లస్ ఇంద్రధనుస్సు, రెండు ఇంద్రధనుస్సు కనిపించింది.
ఆ! ఓహ్ my God! మీరు ఏ క్లాస్‌లో ఉన్నారు? చక్రానా? ఊంబా? దేంట్లో ఉన్నారు?
First time.
Excellent. First time chakra class. Amazing powerful being on this planet. You can control the nature as well. Very good. Very good. Very good. Yes అండి. Thank you. Sirish గారు. యెస్, శిరీష తల్లి చెప్పమ్మా.
I'm sorry, forgive me.
నేను
Thank you. I love you అమ్మా.
Love you.
Thank you.
నాకు కొంచెం రీచార్జ్ చేసేయ్. ఏమేం చేస్తున్నా బాగా డాన్సులు చేసి ఆ క్లాస్, ఈ క్లాస్ 2 క్లాసుల్లో అమేజింగ్ ఎనర్జీ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు thanks. Yes, చెప్పు.
అయ్యో, thank you అమ్మా, thank you so much అమ్మా. మా లైఫ్ నన్ను నేను అంటే ఏమి నాకు పరిచయం చేసినందుకు చాలా చాలా thank you so much అమ్మా.
Thank you తల్లి. Thank
నిజంగానే మేము ఓన్లీ హ్యాపీనెస్, అసలు లైఫ్ ఎలా లీడ్ చేయాలి, ఏ విధంగా ఉండాలి, అసలు అమేజింగ్ అమ్మా.
right. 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 Right.
Thank you so much అమ్మా. నిజంగా
Yes. Yes. చెప్పండి. చెప్పమ్మా. చెప్పు తల్లి.
అసలు స్మాల్ I నుంచి బిగ్ బిగ్ అయి చేసేస్తున్నారమ్మా.
<laughs>
అదే అమ్మా, చిన్న ఇంతే ఇంత అయి ఉన్నామమ్మా, ఇంత పెద్ద అయ్యింది చేసేసారమ్మా.
This is amazing. ఇంత హై నుంచి ఇంత హైకి వెళ్ళాం. Yes, exactly. That is what I wanted to make everybody. <laughs>
నిజంగా అసలు మమ్మల్ని నన్ను నన్నుగా పరిచయం చేసి అసలు ఫస్ట్ లో మాట్లాడినప్పటికీ ఇప్పటికీ ఎంత చేంజ్ అంటే అమేజింగ్ change అమ్మా.
I know. <chuckles> Sirisha.
పంచభూతాల్ని పరిచయం చేసినారు, నిజంగా అమేజింగ్ అమ్మా. Thank you so much అమ్మా.
Thank you.
ఎక్కువ టైం తీసుకోను.
Lovely.
Amazing గా మారిపోయిందమ్మా అసలు life సూపర్.
Life. అంతే. అంతే.
Thank you.
ఈ క్లాస్ వల్ల ఇంకొంచెం పెద్దగా అయ్యాం. నిజంగానే తను చెప్పినట్టుగా చిన్న ఐ నుంచి పెద్ద ఐకి అయిపోతాం ఈ క్లాస్ ద్వారా. ఎలా ఉంది క్లాసు? ఏం నమస్తే అండి.
హలో, నమస్తే మేడం. యాహ్! చాలా బావుందండి. నేను actually last year October, November నుంచి జాయిన్ అవుతున్నాను.
ఓకే.
Amazing.
Relationship క్లాస్‌లో ఉన్నాను. And then I join money.
Okay.
And then ఇప్పుడు chakra class. So overall like it's very good. Relationships బాగా ఇంప్రూవ్ అయ్యాయి. బిజినెస్ మంచిగా నడుస్తుంది. కెరియర్ బాగుంది. So thank you so much for great work you do.
Love you so much.
మీరు చాలా బాగా చెప్తారండి. ఎంత కాంప్లెక్స్ కాన్సెప్ట్ అయినా I know చాలా మంది చెప్పారు. But again I just want to say it again. చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తారు ma'am.
Very much.
Thank you so much.
Lovely. Haritha గారు మాకు ఎంత మ్యాజిక్ బీయింగ్‌గా ఉండి ఎన్నో క్లాసుల్లోంచి ఈరోజు చక్కగా ఓపెన్ చేసి ఎంత అర్థమైందో చెప్పారు. Thank you very much. Love you so much for sharing your own understanding. Yes. Jayamma గారు వచ్చేసేయండి. ఎస్ అండి. Amazing. Yes.
Thank you.
Love you so much అండి. ఉంది. ఎలా ఉంది క్లాస్?
చాలా బాగుందమ్మా.
ఏ క్లాస్‌లో ఉన్నారు మీరు? చక్రాసా? ఊంబా?
చక్రాస మ్యామ్.
చక్రాస్‌లో ఉన్నారు. యెస్. బ్యూటిఫుల్. యెస్, చెప్పండి. <laughs> అమేజింగ్.
చాలా బాగుంది మ్యామ్. చాలా బాగుందమ్మా. నేను చక్రాస్ చాలా బాగా నాకు నాలెడ్జ్ నేను గెయిన్ చేశాను.
ఎక్సలెంట్.
చాలా బాగుందమ్మా నాకు.
యాహ్! మెటీరియల్ థింగ్స్‌కి యూజ్ చేస్తున్నారా? ఓన్లీ ఎనర్జీగా ఉంచుకుంటున్నారా బాడీలో?
మా క్రియేషన్ రాసుకున్నానమ్మా.
ఎక్సలెంట్.
ఇంకా రిజల్ట్ కొంచెం కనిపించాయి, ఇంకా కొన్ని రావాలి.
Okay. Okay. Very good. Very good. మనకి ఎలా ఉంటుందంటే ఎనర్జీ వేరు కాదు, క్రియేషన్ వేరు కాదు. మీకు ఎనర్జీ బాడీలో మూవ్ అవుతుంది అంటే రెండు వైపుల నుంచి మూవ్ అవుతుందా? ఒక వైపు నుంచి మూవ్ అవుతుందా? ఒక అంటే లెఫ్ట్ నుంచి మూవ్ అయితే రైట్ మూవ్ అయితే మీరు లెఫ్ట్ బాడీలో ఉన్నారు. లెఫ్ట్ మూవ్ అయితే రైట్‌లో ఉన్నారు. స్పిరిచువల్ నాలెడ్జ్ పెరుగుతుంది. అవి కూడా తెలుసుకోవాలి. మేబీ నాకు I can understand మీరు ఏదో మెడిటేషన్స్ చేస్తూ ఉంటారని. When you know that energy is moving. So ఎలా అయినా సరే మెటీరియల్ థింగ్స్ ఎనర్జీ వేరు కాదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా రాలేదంటే raise your energy up, clean the unwanted energy, leaking energy. Okay అండి. సో అనిత గారు, ఎస్ చెప్పండి. Love you, love you, love you so much. ఎలా ఉన్నారు?
మాట్లాడాను మీతో.
ఎస్, మీతో నాతో మాట్లాడుతూనే ఉన్నారు బ్యూటిఫుల్ గా.
నైట్ మాట్లాడాను. మీరు కవిత్వం రాయండి మీ ఎనర్జీతో అన్నారు. జస్ట్ మీరు గుర్తొచ్చారు, అమ్మ మహాతల్లి అమ్మ అనుకున్నా. ఒక Line వచ్చేసింది అంతే, జస్ట్ లైన్ వచ్చేసింది.
Look at that. ప్లీజ్ చెప్పేసేయండి.
నేను ఎప్పుడు రాయలేదు, first time.
Look at that.
భూమిలో రత్నమై దొరికావు, మాకు దొరికావు. నీటిలో నావవై మమ్మలను దరిచేర్చావు. నిప్పులో కణికెవై మా కర్మల్ని దగ్ధం చేశావు.
Oh my God.
గాలిలో దీపమై వెలిగావు. నింగిలో తారవై అందరి జీవితాల్లో నవ్వుల వెలుగులు నింపావు.
God.
ధరణిలో పంచభూతాత్మతవై నిలిచావు అందరి హృదయాల్లో. అమ్మవై లలితమ్మవై అందరినీ ఓదార్చి ఒడిలో చేర్చుకున్నావు.
God, look at that. Anitha గారు అసలు చూసారా? క్రియేటివ్ పవర్ ఎలా పెరుగుతుందంటే మనుషులకి అదే చెప్తుంది.
ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం క్రియేటివ్ పవర్ అలాగే వస్తుంది. ఇక్కడ ఛానల్ ఓపెన్ అవ్వగానే వచ్చేస్తుంది. తనలోంచి రాయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. That's amazing.
Okay అమ్మా, చాలా Change ఉందమ్మా.
Amazing.
నా Meditation తో నా లెగ్ పెయిన్స్ తగ్గినాయి, ఎప్పటి నుంచో ఉన్న లెగ్ పెయిన్స్ తగ్గినాయి.
Thank you.
నా Emotions ని కంట్రోల్ చేసే కెపాసిటీ వచ్చింది.
Amazing. Excellent. Beautiful.
ఏమన్నా కొంచెం అప్ అండ్ డౌన్ అయినా కానీ ఇంకా అది ఆ పని కాలేదు, ఈ పని కాలేదు అనే టెన్షన్ అనేది లేదమ్మా. అవుతి హోప్లో ఉంటున్నాము.
Lovely. Excellent. Beautiful.
అవుతి ఆన్ the way అని.
Right. Right. Love you so much. Love you so much. Anitha గారు మీరు ఏం చెప్పాలి మళ్ళీ చెప్పండి. మీరు కట్ అయిపోయారు. యాహ్!